ఎర్ర ఎర్రని దానవే ఓ సిలుక, ఎన్నలే మల్లా ఉసెంట ఓ సిలుక, ఎన్నలే మల్లా ఉసెంట ఓ సిలుక.
ఎర్ర ఎర్రటి దానవే ఓ సిలుక, ఎన్నులేమో లవ్ చెమట ఓ సిలుక, ఎన్నులేమో లవ్ చెమట ఓ సిలుక.
ఎర్ర ఎర్రని దానవే ఓ సిలుక, ఎన్నలే మల్లా ఉసెంట ఓ సిలుక, ఎన్నలే మల్లా ఉసెంట ఓ సిలుక.
ఎర్ర ఎర్రటి దానవే ఓ సిలుక, ఎన్నులేమో లవ్ చెమట ఓ సిలుక, ఎన్నులేమో లవ్ చెమట ఓ సిలుక.
ఆ రన్న పారిలో అద్ద సేరు డబ్బిలో దువ్వసారి దువ్వెన నా రంకు బాధన నల్లగొండ కట్టమీన
ఓ సిలుక ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక, ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక.
పచ్చ పచ్చాడి దానవే ఓ సిలుక, పక్కలే మల్లా ఉసెంట ఓ సిలుక, పక్కలే మల్లా ఉసెంట ఓ సిలుక.
పచ్చ పచ్చటి దానవే ఓ సిలుక, పక్కలేమో లవ్ చెమట ఓ సిలుక, పక్కలేమో లవ్ చెమట ఓ సిలుక.
పచ్చ పచ్చాడి దానవే ఓ సిలుక, పక్కలే మల్లా ఉసెంట ఓ సిలుక, పక్కలే మల్లా ఉసెంట ఓ సిలుక.
పచ్చ పచ్చటి దానవే ఓ సిలుక, పక్కలేమో లవ్ చెమట ఓ సిలుక, పక్కలేమో లవ్ చెమట ఓ సిలుక.
ఆ రన్న పారిలో అద్ద సేరు డబ్బిలో దువ్వసారి దువ్వెన నా రంకు బాజన నల్లగొండ కట్టమీన
ఓ సిలుక ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక, ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక.
ఆ రన్న పారిలో అద్ద సేరు డబ్బిలో దువ్వసారి దువ్వెన నా రంకు బాజన నల్లగొండ కట్టమీన
ఓ సిలుక ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక, ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక.
తెల్ల తెల్లాడి దానవే ఓ సిలుక, సెంపలే మల్ల ఉసెంట ఓ సిలుక, సెంపలే మల్ల ఉసెంట ఓ సిలుక.
తెల్ల తెల్లటి దానవే ఓ సిలుక, తెల్లలోన లవ్ చెమట ఓ సిలుక, చెంపలోన లవ్ చెమట ఓ సిలుక.
తెల్ల తెల్లాడి దానవే ఓ సిలుక, సెంపలే మల్ల ఉసెంట ఓ సిలుక, సెంపలే మల్ల ఉసెంట ఓ సిలుక.
తెల్ల తెల్లటి దానవే ఓ సిలుక, చెంపలేమో లవ్ చెమట ఓ సిలుక, చెంపలేమో లవ్ చెమట ఓ సిలుక.
ఆ రన్న పారిలో అద్ద సేరు డబ్బులో దువ్వసారి దువ్వెన నా రంకు బాజన నల్లగొండ కట్టమీన
ఓ సిలుక ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక, ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక.
నల్ల నల్లాడి దానవే ఓ సిలుక, నడుములేమో లవ్ సెంట ఓ సిలుక, నడుములేమో లవ్ సెంట ఓ సిలుక.
నల్ల నల్లటి దానవే ఓ సిలుక, నడుములేమో లవ్ చెమట ఓ సిలుక, నడుములేమో లవ్ చెమట ఓ సిలుక.
ఆ రన్న పారిలో అద్ద సేరు డబ్బులో దువ్వసారి దువ్వెన నా రంకు బాజన నల్లగొండ కట్టమీన
ఓ సిలుక ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక, ముద్దులియ ముద్దుగుమ్మ ఓ సిలుక.
నల్ల నల్లాడి దానవే ఓ సిలుక, నడుములేమో లవ్వు సెంట ఓ సిలుక, నడుములేమో లవ్వు సెంట ఓ సిలుక.
నల్ల నల్లటి దానవే ఓ చిలుక, నడువులేమో లవ్ సెంట ఓ చిలుక, నడువులేమో లవ్ సెంట ఓ చిలుక.
అవరండ పారిలో దసేరు డబ్బిలో దువ్వెసారి దువ్వెన నా రంకు బాజన నల్లగొండ కట్టమీన ఓ సిలుక ముద్దులియ ముద్దుగమ్మ ఓ సిలుక, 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 ముద్దులియ ముద్దుగమ్మ ఓ సిలుక.
పాట తీసుకొచ్చిన విధానం బాగుంది మాకైతే.
సిలక పాట సిలక లెక్కే పాడింది. సిలక ఉంది కాబట్టి సిలక లెక్కే పాడింది పాట. మరి ఈ పాట ఎట్లున్నదో మన విమలక్క గారిని అడిగి తెలుసుకుందాము. అక్క
నమస్తే అక్క, బాగున్నారా? మొత్తం మీద చాలా జోష్గా వాడినరు. జోష్గానే కంటే దడదడలాడిచ్చారు. చాలా బాగుంది మీరు తీసుకొచ్చిన పాట. ఆ పాటకు తగ్గట్టుగా మీరు పాడే విధానం ఎంత మంచిగుందో మీ గొంతు అంత మంచిగుంది. మీ గొంతు ఎంత మంచిగుందో మీరు అప్పుడప్పుడు స్టెప్ వేసే విధానం కూడా మంచిగుంది. అంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు ఇవి మట్టి పాటలు గనక మనమంతా కూడా ఆ మట్టితోటి ఉన్నటువంటి అనుబంధంగా తీసుకున్నటువంటి పాటలు లెక్క ఉన్నాయి. అట్లా ఇవాళ చాలా జోష్ మీద వాడినరు, మస్తుగా వాడినావక్క, చాలా సంతోషం. All the best.
డబ్బి అంటే ఏంది? డబ్బి అంటే డబ్బా.
అందులో అన్నీ పెట్టుకొని పోతారు కదా, అందులో అన్నీ పెట్టుకొని పోతారు. పోయి అక్కడ ఉంది
అవును. పావి అంటే, పావి అంటే పావి ఆరండ.
చెయ్యి సంచి అమ్మ, చెయ్యి సంచి.
సూపర్.
సంచి సారు, సంచి ఎక్కుకొని పోయి ఒక్క
నిజంగా మహారచయితలు కూడా వీళ్ళతో నేర్చుకోతారు తెలుగు భాష, తెలుగు భాష అంటారు. పావి అవును. అసలు ఆమె చెప్తుందా చెప్పదనుకున్నా, చెప్పేసింది.
సంచి.
అంటే మనకు ఆరండ అద్దసేరు డబ్బీలో డబ్బా అసలు దువ్వేసారి దువ్వన రారంకు బాధన నల్లగొండ. అసలు ఆ పల్లె చరణంలో చూడు, పరండ పావిలో అద్దసేరు డబ్బలో దువ్వేసారి దువ్విన రారంకు భావన నల్లగొండ కట్ట మీద వసిలిక. ఇది సినిమా వాళ్ళు చూసిన అనుకో ఈ పాటలంటే పెట్టేసుకుంటారు వాళ్ళు. ట్యూన్ అంత మంచి ట్యూను. అసలు ఎక్కడ సెలెక్షన్ చేసినారు, ఎవరు సెలెక్ట్ చేసినారు కానీ వీళ్ళని సెలెక్షన్ చేయడం అనేది అనేక ప్రోగ్రాములు నేను జానపదాలు ప్రజల పాటలు నాకు తెలుసు, కానీ ఇవి కొత్తగా చాలా ఇది అంటే రికార్డులకి ఎక్కి చేస్తారు చూడు పాటలు, అవంతా కల్తీ.
బాగా పాపలు అంటే ఎట్లా కాదు, ఇవి ఒరిజినల్ మట్టిలో నుంచి పుట్టిన పాటలు అంటే అంత మంచి పాట, అంత మంచి గొప్ప ప్రజా సాహిత్యం ఇది. ఈ పాట ట్యూను బాగుంది, బాగా పాడకం. పాపం ఇలాంటి తల్లులు ఎక్కడున్నారో మీరు వీళ్ళను ఈ ప్రోగ్రాం గురించి కాదు, రెగ్యులర్లో ప్రతి ఊర్లో మీరు ఏం చేయాలంటే ప్రతి ఊర్లో ఇలాంటి ఈవెంట్స్ పెట్టి వాళ్ళని మొత్తం వీళ్ళతో పాడేయాలి.
సార్ సార్
ఊర్లలో టీవీలు, సీరియల్స్, పంచాయతీలు, రాజకీయాలు అవి కాదు కావాల్సింది. తాగొచ్చి కొట్లాడు పీకులాడు, నేను ఇంత మనగానే వాళ్ళు ఇంత మన ఊర్లు గౌరవంగానే ఫుల్ వేసుకొని ఇట్లాంటి పాటలు పాడిన రోజులు ఇవన్నీ వింటుంటే మహా మహా నాటకం లండన్లో షేక్స్పియర్ నాటకం చూడనీకి నెల రోజులు ఆగాలి టికెట్ కోసం. కానీ వీళ్ళ ప్రోగ్రామ్స్ చూడనీకి నెల రోజులు కష్టపడి ఆ ఊరికి వచ్చి చూసినట్టు తయారు కావాలి. లండన్ నుంచి కాదు, వేరే దేశాల నుంచి అట్లా తయారు కావాలా. ఎందుకంటే అంత జీవితం ఉంది. పారండ పావిలో అద్దసారు దువ్వసారు దువ్వేనా, అసలు ఏంటి పదాలు? నిజమైన తెలుగు భాషకు సంబంధించినవి, ప్రజల భాష మరుగున పడిపోతున్నాయి. ఒరిజినల్ తెలుగు తంగిరాల సుబ్బారావు గారు లాంటి వాళ్ళు, పాత బిరుదురాజ రామరాజు లాంటి వాళ్ళు మహానుభావులు. గతంలో రుక్నదిన్ కానీ, ఎల్లూరి కానీ, కొనకళ్ళ వెంకటరత్నం కానీ, నండూరి సుబ్బారావు లాంటి వాళ్ళు కూడా పట్టని తెలంగాణ జానపదంలో మళ్ళా జనగా ఏ ఊరు ఇది? ఊరు
నెల్లుట్ల సారు, నల్ల అంజమ్మ, నెల్లుట్ల నెల్లుట్ల, జనగాం జిల్లా, గణపురం మండలం.
నెల్లుట్ల అంటే ఇక్కడ జనగామ దగ్గర. జనగామలో ఇంత రిచెస్ట్ కల్చర్ నాకు తెలుసు. ఎందుకంటే అక్కడ వేములైన ఆ ప్రాంతం కవి వాడు మాట్లాడే భాషలో మొత్తం ఇలాంటి పదాలే ఉంటాయి. ఆ జనగామ ఏరియాలో ఇంకా అంత రోడ్డు, వరంగల్కు రోడ్డు ఉన్నప్పుడు రోడ్డు పక్కల అన్నీ మారిపోతాయి. కానీ మీరు ఇంకా ఇలాంటి పాటలు కాపాడుకొని నిలుపుకొని చూడు, మీ గొప్పతనం అది. సూపర్.
మా అమ్మ సెలవు తీసుకుపోతే పాటలే పాడుకునే సార్ నేను.
ఈ పాట ఎక్కడి నుండి వచ్చిందో చెప్తుంది మా చిలకక్క. చెప్పక్క, ఎక్కడి నుండి నేర్చుకున్నావు ఈ పాట?
నా ఈ పాట మా అమ్మ నాటే తీసుకుపోయేది నన్ను. తీసుకుపోతే నేను ఊరికే ఒడ్డు విన కూర్చునేది. కూర్చుంటే ఎవరన్నా అమ్మలు వాళ్ళు వీళ్ళు ఉంటే పాట పాడుతుంది అంజక్క, పాట పాడుతుంది అంజమ్మ అని అనేది అమ్మలు. నాకు రాదు అని అనేది. సంతోష్ మాత సినిమా వచ్చింది, వస్తే అందులో ఒక పాట పాడినా నేను, జై జై సంతోష్ మాత జగదాంబ అని పాడిన. అప్పటి నుండి ఇక ఈమె అసలు పాటలు మంచిగా పాడుతుంది, ఇక ఏడు వదిలిపెట్టొద్దు అని ఎక్కడన్నా ఆటలు ఆడినా కథలు చెప్పినా చూడబోయేది నేను. చూడబోయి నేర్చుకున్నా సాడు అట్లా.
గట్టు మీద కూర్చున్న మా చిలకక్క ఇక్కడ దాకా వచ్చింది.
సరే ఎప్పుడైనా చూడు, మా అమ్మ నాన్న వద్దన్నా నేను పోయేది పోయే.
అదే నీకు బలం.
అవును సార్.
పోవాలి. ఇంట్లో వాళ్ళు కట్టడి పెట్టి వాళ్ళు మాత్రం తాగుతాం, తింటాం, రాత్రిపూట తిరుగుతాం.
చిన్న
తాగి పెళ్ళంతో తగవు పడతాడు, తాగమని పెళ్ళాన్ని బ్రతిమలాడుతున్నాడు అని రాసిన సొంత పాటల మనిషి. తాగి పెళ్ళంతో తగవు పడతాడొకడు, తాగమని పెళ్ళాన్ని బ్రతిమలాడుతాడొకడు, సీర బేరం కాడ చిన్న గొడవ జరిగి అలిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడొకడు, సంతలో సంసారం అంత బయటేసింది, అంత బయటేసుకుని ఇంటికి ఏ ముందు ఇద్దరు ఒకటి అవుతారు. అంటే వాడు తాగితే ఆయన కూడా తాగాలి, లేకుంటే వాడు పని చేస్తారు అప్పుడు. లేకుంటే వాళ్ళు పాటలు మాత్రం నేను పాటలు చూస్తా, ఆటలు చూస్తా, మీరు ఎక్కడ పోవద్దని అణిచి పెడతా చూడు. దానివల్లనే సమాజం ఎట్లయింది. ఆమెకు అంత ఉందంటే ఆ నాటకాలకు పోయే అతను ఆ కుటుంబం గొప్ప కుటుంబం.
మా కోడలు నేలే సార్, కానీ ఇది వాడాలని వచ్చింది ఇలా మా కోడలు నేలే ఇంట్లో మా కోడలు నేలే ఇప్పుడు కానీ ఇంట్లో ఉన్నది.
అట్లా పంచుతున్నారంటే మిమ్మల్ని అట్లా పంపినంటే వాళ్ళు మంచి వాళ్ళు, మంచి వాళ్ళు.
నాకు నలుగురు కొడుకులు. అయితే నేను ఈ పాట పాడాలని ఇష్టపెట్టి వచ్చిన ఇవాళ మా కోడల్ని ఇంటికాడ వదిలేసి వచ్చిన, పంపించండి మా ఆయనే, మా పిల్లలు పంపించారు సార్.
అతను మంచోడు, అతను మంచి. అదే ఇప్పుడు అట్లనే అట్ట స్వేచ్ఛ ఉన్న తానే మంచిగా ఉంటారు. ఎవరికైతే వికాసం స్వేచ్ఛ ఉంటుందో వాళ్ళు గొప్ప వాళ్ళ ఆట. నువ్వు మాత్రం హరికథ కోత, ఆట కోత, సెకండ్ షో సినిమా కోత, పట్నం కోత, మీరు ఎక్కడ పోకూడదని అంటారు చూడు. దానివల్లనే స్త్రీలలో ఉన్న సృజనాత్మకంతా పాడైంది. స్త్రీ ఎవరెక్కడ పోయినా ఎవరెక్కడున్నా వాళ్ళ గొప్పతనం వాళ్ళది. సాహిత్యము సంగీతం ఎవరు సొత్తు కాదు, చదువుకున్న వాళ్ళకే వస్తాని కాదు. ఇళయరాజా గారి ట్యూన్లన్నీ బాణీలన్నీ కూడా ఇలాంటి చిన్న చిన్న పాటలనే గొప్ప చేస్తారు. భూపేన్ హజారికా కొండజాతి అస్సామి గిరిజన జాతిలో పోయి పాటలు అన్నారు. ఏ పాటకైనా చేయండి, ఏ పాట తీసుకురండి జానపదం నుంచే మాత్ర కృత యజ్ఞ బుధో జానపదో శుచి, జానపదం నుంచి ఉంటుంది. అందుకు ఇవి మధుర కవితలని మల్లంపల్లి సోమశేఖర శర్మ అన్నారు. పద కవితలను లఖండవల్లి లక్ష్మణ. కానీ వీటన్నిటికంటే మూలాధారమైన ఈ ప్రపంచంలో వీసే గాలి, మోసే నేల, పొంగే గంగ, పొద్దు నింగి ఐదింటి రూపం ఈ గూటి దీపమైన మానవులు, సృష్టి, ఆకాశం, మేఘం, సమస్త ప్రపంచంలో ఈ బట్ట బాగుందా, ఈ నగలేసుకున్నవా, నీవు వేసుకున్నావా, ఎవడేసుకున్నా కబీర్ దాస్ అంటాడు. అందంగా ఆమె కళ్ళు చాలా కాటుక దిద్దుకొని తెల్లని ముఖంలో చక్కటి ముక్కు అని అంటావు కదా. కానీ ఒక్కసారి ఆమె పోయిందాకా వెళ్ళిపోయింది. పోయిన తర్వాత అందరితో ఆ కాటి దగ్గర వైపు కబీర్ చూస్తున్నాడు. ఆమె కళ్ళు ఆ పుర్రెలో ఘోరంగా ఉన్నాయి. పోయిన తర్వాత ఎవరి పుర్రె అయినా ఒకటే, ఎవరి కళ్ళైనా ఒకటే. ఆకలితో నీవు తుమ్మ కట్టెలు పెట్టి ఊది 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 మండక, పౌష్టికాహారం లేక రోజు ఎండకు తిరుగు ముఖంలో అల్ట్రా వైలెట్ కిరణం నల్లగైతారు ముఖాలు. బాగా మంచి పండ్లు తిని మంచి నీడ పట్టునుంటే వారం లోపల సౌందర్య రాశులు అవుతారు ప్రతి ఒక్కరు. కష్టం చేసి శ్రమ చేసి భూమితో ఉండి నేలన ఉండి. అందుకే వీళ్ళలాంటి వాళ్ళ కోసమే కంచెరేగి తీపి ఓలే లచ్చువో నీ కంఠమెంత మధురమేవో లచ్చువమ్మ. మంచ ఎక్కి కేక వెడితే, మంచ ఎక్కి కేక వెడితే కంచి మేకలు చుట్టూ చేరును. నీ అల్లరిని ఆ లేగ దూడలు ఒల్లెకొచ్చి ఒదిగిపోవును. పాలిపోయిన కందిసేనే లచ్చువమ్మో, నువ్వు పాట వాడితే పాలిపోయిన కందిసేనే లచ్చువమ్మో.
నువ్వు పాట వాడితే పూత పడుతుంది లచ్చువమ్మ. వీళ్ళ పాటలతోని వీళ్ళ చెమటతోని ప్రకృతి పులకించి జొన్న వెన్నులు, వరి కంకులు, పైరు ముత్యాలు, పాల కంకులు, సద్దసేలు, వేరుశనగ సేలు అన్నీ కూడా వీళ్ళ చెమట, వీళ్ళ పాటలు, వీళ్ళు పోయి పాదం మోపంగానే అవి పలక పరవశిస్తాయి. మనలాంటి పాదం నాగరికులైన పాదం మోపిరనుకో అవి తలలు వాల్చుకుంటాయి. ఎందుకంటే వీడు మమ్మల్ని ఏం మోసం కోసం వచ్చి అనుకుంటాయి. ప్రకృతికి చెవులు కళ్ళు లేవనుకో, సూర్యునికి కళ్ళు లేవని చూస్తాడు. వాగు కళ్ళు ఎక్కడ ఏ కొండ దగ్గర ఎట్లా ఎగిరి పోవాలనో నదికి తెలుసు, ప్రవాహం ప్రకృతి తెలుసు. ప్రకృతిలో భాగమైన వీళ్ళ పాటలు కూడా అంత గొప్పవి. Thank you.
ఒక్కసారి మళ్ళా ఒక్క అక్క ఒక్క పాటతోనే ఉన్న కథనంతా యాద్ చేపించుకొచ్చినావు అక్క, దండం నీకు.
అది అది పెట్టలే బాబు.
బావా ఒక్క విరామం తీసుకుందాం బావా, అంతే.
చిన్న బిరేక్ అంటావు. ఎస్ఎస్సి.